ఈరోజు ఎక్స్క్లూజివ్గా ప్రజాభవన్లో ఒక వింత ఘటన ఏంటంటే, మన మధ్యలోకి ఒక మావోయిస్ట్ రావడం జరిగింది. తను చెప్తుంది అంటే, మేము చర్చకు సిద్ధంగా ఉన్నాము, దయచేసి మావోయిస్టులను ఎన్కౌంటర్ ఎన్కౌంటర్ చేయకండి. కగార్ పేరుతో రీసెంట్గా చూసాము, మన అమిత్ షా కానీ బండి సంజయ్ కానీ ఎన్కౌంటర్ చేస్తామని చంపేస్తామని అంటారు. వాళ్ళు చర్చకు సిద్ధంగా ఉన్నారు, మమ్మల్ని మేము కూడా మేము కూడా ఇండియన్సే, మేము కూడా తెలంగాణ మాత్రమే, మమ్మల్ని దయచేసి చంపకండి అని వాళ్ళు ప్రజాభవన్కి రావడం జరిగింది. వాళ్ళతో మాట్లాడదాం, అసలు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు గవర్నమెంట్ కానీ వాళ్ళతో వాళ్ళ మాటల్లో విందాం. నమస్తే అన్న, అన్న మీ పేరు?
నమస్తే, నా పేరు నేవూరి మల్లారెడ్డి, గ్రామం బాలంపల్లి, మండలం, జిల్లా యాదాద్రి భువనగిరి. ఈ సందర్భ ప్రజా దర్బారు రావడం ఈ సందర్భంగా మాట్లాడేది ఏదైనా అంటే కగార్ పేరుతోటి మావోయిస్టులను ఏ విధంగా అంతమొందిస్తున్నారు, ప్రజలలో వాళ్ళకి ఎంత బలం ఉంది, ఆ బలాన్ని ఏ విధంగా ఈ కగార్ పేరుతోటి బలం లేకుండా చేసి బలహీనపరిచి బలము బలహీనత. ఈరోజు షా ఇప్పుడు హోమ్ మినిస్టర్ ఉన్నాడు, హోమ్ మినిస్టర్ ఏం చెప్తున్నాడు, కగార్ పేరుతోటి మావోయిస్టులను అంతమొందిస్తామంటే ఇంతవరకు ఎల్టీటీని ఏ విధంగా అంతమొందించారో అదే పరిస్థితులలో మావోయిస్టుల ఉద్యమాన్ని అంతమొందించాలనేది వాళ్ళ ఉద్దేశం. మోడీదైనా అదే ఉద్దేశం, రేవంత్ రెడ్డి అయినా అదే ఉద్దేశం, చంద్రబాబు అయినా అదే ఉద్దేశం. కనుక ఈ రోజు మావోయిస్టులకు ప్రజలలో ఎంత బలం ఉందనేది నిరూపించుకునే అవకాశం కల్పించాలంటే ఎన్కౌంటర్ని ఆపాలి. ఫస్ట్ వాళ్ళతో చర్చలు జరుపుతామని చెప్పేసి రాజశేఖర రెడ్డి చర్చలు జరిపి ఏ విధంగా చేసిండో, వెన్నుపోటు పొడిచిండో, ఆ విధంగానే షా కూడా మావోయిస్టులకు వెన్నుపోటు పొడిచే ఉద్దేశంతో కగారును ప్రవేశపెట్టారు. కాబట్టి ఈరోజు చర్చలు అన్నా కానీ స్పందించడం లేదు. మేము మావోయిస్టులు చర్చలకు వస్తాము, మేము ప్రజల సమస్యల మీద చర్చిస్తాము, ప్రజల సమస్యల పరిష్కారానికి ఏకైక మార్గం చర్చలే అనడం వల్ల ఈ రోజు మావోయిస్టులు కూడా చర్చలకు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఎదుర్కాలంలో పెట్టు హత్య చేయడం అత్యంత దారుణం, ప్రజాస్వామ్యాన్ని హత్య చేయడమే తప్ప కానీ ఇంకొక మార్గం కాదు. కనుక ఈ రోజు సందర్భంగా తెలియజేయనిది ఏమన్నా అంటే ఎవరైనా కానీ ఈ భూమి మీద ఎక్కువ రోజులు బతకనికి రాలేదు. ఎవరికైనా కానీ ఎంత ఆత్మరక్షణ పెట్టుకున్నా కానీ ఏదో ఒక రోజున మరణించక తప్పదు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు మతోన్మాదం దేశమే శ్మశానం కాక తప్పదు. మతోన్మాదానికి పాలు పోసి పెంచుతున్న అధికార రాజకీయ వ్యభిచార వ్యాపార దోపిడీ పాలక వర్గాలు కనుక ఈ ఎన్నికలతోటి ఓట్లతోటి ప్రజలను కన్నీళ్లు పెట్టడం తప్ప కానీ ప్రజల సమస్యల పరిష్కారానికి ఎన్నికలు ఓట్లు ఏకైక మార్గం అయితే ఇంతవరకు ప్రజల సమస్యలు ఎందుకు పరిష్కారం కాలేదు. కాబట్టి స్వచ్ఛందంగా ప్రజలు కూడా ఎన్నికలను బహిష్కరించుటకు నిషేధించుటకు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ ఓట్లతోటి ప్రజల బతుకులు ఎందుకు మారతలేవు, ఓట్లతోటి ప్రజలకు ఏ విధంగా వెన్నుపోటు పొడుస్తున్నారు అధికార రాజకీయ వ్యభిచార వ్యాపార దోపిడీ పాలక వర్గాలని ఈ సందర్భంగా ప్రజలలో చైతన్యం తీసుకురావడమే ప్రజల సమస్యల పరిష్కారానికి ఏకైక మార్గం అని ఈ సందర్భంగా ప్రజలకు తెలియపరుస్తున్నాను. కనుక
అంటే ఎందుకనే మన అమిత్ షా కానీ నరేంద్ర మోడీ కానీ మీరు ఎంత చర్చకు రండి అన్నా కూడా చర్చకు రాకుండా మిమ్మల్ని చంపడాలు, మావోయిస్టులను చంపడాలు అంటే ఏమన్నా వ్యక్తిగతంగా ఏమైనా కోపం ఉందా మావోయిస్టు మీద అంటే ఏం చెప్పదలుచుకున్నారా?
ఈరోజు సైద్ధాంతిక సిద్ధాంతంగా పరంగా ఈరోజు మావోయిస్టులకు ఆర్ఎస్యు నుంచి పీపుల్స్ వార్ నుంచి ఉద్యమాల మధ్యన ఉద్య ఉద్యమం ఏ విధంగా జరుగుతుంది అనేది ఆర్ఎస్ఎస్ వాళ్ళని ఏ విధంగా వీళ్ళు మావోయిస్టులు హత్య చేసిర్రు, మత ఉన్మాదాన్ని ఏ విధంగా ప్రజల నుంచి దూరం చేయాలనే ఆలోచన ఉందో అలాంటి వాళ్ళని ఎవరిని కూడా ప్రజల మధ్యన ఉండవద్దు అనే ఉద్దేశంతో ఈరోజు మా మావోయిస్టుల మీద కక్ష సాధింపు వేధింపులు ఈ తప్ప ఇంకో మార్గం కాదని చెప్పేసి సందర్భంగా తెలియపరుస్తున్నా. మా బీజేపీ మీద మావోయిస్టులు ఏ విధంగా ప్రతీకారం తీర్చుకుర్రో అదే రకంగా మేము కూడా మిలిటరీని, సైన్యాన్ని ప్రజల మధ్యన ఉంచి మేము కూడా ఆ విధంగా ప్రతీకారం తీర్చుకుంటామనే ఉద్దేశంతో ఈరోజు ప్రజల మీద యుద్ధం ప్రకటించారు. కాబట్టి ప్రజలు ఆ యుద్ధాన్ని ఆపాలని చెప్పి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ప్రజల యుద్ధంలో ఆకలి, దరిద్రము, నిరుద్యోగము, నిరక్షరాస్యత, వరకట్న హత్యలు, ఆత్మహత్యలు ఇవే ఎన్నికల ద్వారా ఓట్ల ద్వారా సాధించినది. ఎంగిలి మెతుకులు ఏరుగా తినకి ఎగబడుతున్నారు, కక్కిన కూడి తినని కొట్లాడుకుంటున్నారు. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేయని ఎన్నికలను నిషేధించాలి, ఓట్లను బహిష్కరించడమే ఏకైక మార్గం. కనుక ఈ సందర్భంగా ప్రజలకు నా ఉద్దేశం తెలియజేయనిది ఏమనగా అంటే ఈరోజు ఆ కగారును ఏ విధంగా ఆపాలనేది ప్రతి ఒక్కరి బాధ్యత కాబట్టి ఆలోచించాలి, దాన్ని ఆపేందుకు ప్రయత్నించాలి, నక్సలైట్లతోటి మావోయిస్టులతోటి చర్చలకు జరపాలని చెప్పి తెలియపరుస్తున్నాం.
అన్న, ఇప్పుడు ప్రజలు మీ వైపు ఉన్నారా, బీజేపీ వైపు ఉన్నారా అంటే మీరు ఏం చెప్తారన్న?
ఈరోజు రాక్షస నిర్బంధాన్ని ప్రవేశపెట్టి ప్రజలు ఎవరి వైపు ఉన్నారు అనేది, ఈ రోజు గిరిజనులను ఏ విధంగా హత్య చేస్తున్నారు అనేది ప్రచార సాధనాల ద్వారా కొన్ని వెలుగులోకి వస్తున్నాయి, కొన్ని వెలుగులోకి రావడం లేదు. కాబట్టి అవే నిదర్శనం. ప్రజలకు బలం లేకపోతే వాళ్ళు అందరిని వదిలిపెట్టి, తల్లిదండ్రులను, పెరిగిన గ్రామాలను వదిలిపెట్టేసి, తల్లిదండ్రులను వదిలిపెట్టేసి, ఈరోజు పెద్ద చదువులను వదిలిపెట్టి, ఉద్యోగాలను వదిలిపెట్టి ఉద్యమాల వైపు ఎందుకు పోతున్నారు? ఈరోజు మావోయిస్టులు అంటేనే ప్రజలలో నీతి, నిజాయితీ, మానవత్వం ఉన్న వ్యక్తులు అనేది, ఏ మానవత్వం ఉన్నోడే మావోయిస్టు అనే పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి ఈరోజు నక్సలైట్లతో చర్చలు జరిపే దమ్ము, ధైర్యము షాకు లేదు, మోడీకి లేదు. అందుకే టెర్రరిస్టులతో చర్చలు జరుపుతారు. పాకిస్తాన్ వాళ్ళు వచ్చి భారతదేశం మీద దాడి చేసి ఎంతమందిని హత్య చేసినా వాళ్ళకు బిర్యానీలు తినిపిస్తారు, బీర్లు తాపిస్తారు, వాళ్ళతో చర్చలు జరుపుతారు. కానీ మావోయిస్టులతో చర్చలు జరిపే పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే కగారును ఆపి నక్సలైట్లు మావోయిస్టులతో చర్చలు జరపాలని సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇదివరకు జరిగిన ఎన్కౌంటర్ మీద ప్రజా న్యాయస్థానాల ద్వారా కానీ, రిటైర్మెంట్ జడ్జిల ద్వారా కానీ, న్యాయ విచారణ కనీసం వాళ్ళ శవాలను కూడా వాళ్ళ కుటుంబాలకు ఒప్పజెప్పలేని దుర్మార్గమైన పరిపాలన. కాబట్టి ఇది అతి తొందరలోనే బీజేపీ ప్రభుత్వం అంతమొందిస్తుందని ప్రజలకు తెలియపరుస్తున్నాను.
అన్న, రీసెంట్ గానే పాకిస్తాన్తో యుద్ధం జరుగుతుంటే చర్చకు సిద్ధమయ్యారు, ఇండియా వస్తే పాకిస్తాన్కి చర్చకు సిద్ధమయ్యారు. కానీ మావోయిస్టులతో చర్చకి సిద్ధపడతలేరు నరేంద్ర మోడీ అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు అన్న?
ఇప్పుడు టెర్రరిస్టుల కంటే ప్రమాదకరమైన వ్యక్తులు ఆ మావోయిస్టులు అనేది ఈ సందర్భంగా ప్రజల దృష్టికి తీసుకొస్తున్నా. టెర్రరిస్టులు అమాయకుల ప్రజలను ఈ రోజు ఎంతో మంది హత్య చేస్తుంటే దానికి అధికార పార్టీ, ఏ అధికార పార్టీ అయినా వాళ్ళను చర్చలకు పిలుస్తుంది తప్ప కానీ మావోయిస్టులతో చర్చలు అంటే ఎందుకు అంత భయం, అంత ధైర్యం లేదు చర్చలు జరపాలంటే. ఈరోజు గిరిజన ప్రాంతాలు ఎంత, ఆ ఏరియా వెనుకబడిన ప్రాంతాలు ఏ రకంగా ఉన్నాయి, అడవి ప్రాంతాలు ఏ రకంగా ఉన్నాయి, మైదాన ప్రాంతాలు ఏ రకంగా ఉన్నాయి. ఒక ఉద్యమం అనేది ఒక ఎత్తుగడలతో ఎత్తుగడల రూపకంగా పోతుంది. ఈ లొంగుబాట్లు అనే దానివల్ల ఎంతమంది అమాయకులు బలైపోతున్నారు. ఇన్ఫార్మ్ పోలీస్ ఇన్ఫార్మర్ అని ఎంతమంది హత్య చేస్తున్నారు, పార్టీ ఇన్ఫార్మర్ అని చెప్పి పార్టీ వాళ్ళు ఎంతమంది హత్య చేస్తున్నారు అనేది ప్రజలు గుర్తించాలి. ప్రజలు న్యాయానికి మార్గంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా న్యాయస్థానాలు ప్రజలకు న్యాయం చేకూర్చినంత కాలం మావోయిజాన్ని ఎవరూ నిర్మూలించలేరని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నారు.
సో ఇదండి తన మాటల్లో చెప్తున్నాడు. మాతో చర్చకు రండి, మమ్మల్ని చంపకండి, మమ్మల్ని ఎన్కౌంటర్ చేయకండి అని తను చెప్పడం జరుగుతుంది. ఆ రోజు మావోయిస్ట్ గన్ను పోయింది కాబట్టి ఈ రోజు మా జేబులో పెన్ను వచ్చిందని తను చెప్పడం జరుగుతుంది. మేము చెప్పాలంటే పాకిస్తాన్తో చర్చ సిద్ధమైన నరేంద్ర మోడీ ఎందుకని మావోయిస్టులతో చర్చకు రావట్లేదు? మేము కూడా ఇండియన్స్, మేము కూడా భారతదేశ పౌరులమే, మమ్మల్ని ఎందుకు చంపుతున్నారు? మా మానవతానికి నిలువెత్తు రూపం మా మావోయిస్ట్ అని తను చెప్పడం జరుగుతుంది. ప్రజలకు అనుకూలంగా ఉండాలి కానీ ప్రజలను చంపాలని కోరుకోవద్దు. సో మేము ఎవరినైనా కాదని మావోయిస్టులకు మద్దతుగా ప్రజలు ఉంటున్నారు కాబట్టి దయచేసి ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం, బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, బీజేపీ కార్యకర్త ప్రతి ఒక్కరు నరేంద్ర మోదీ వరకు వరకు చేరవేయండి. దయచేసి మావోయిస్టులను చంపకండి, మావోయిస్టుల కగార్ పేరుతో చంపొద్దని తన మాటలతో చెప్పడం జరిగింది. దయచేసి చూస్తూనే ఉండండి LG TV. కెమెరామెన్ బిందుతో Pavan Kumar.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.